Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream Media. So జనరల్గా మోకాళ్ళ నొప్పుల సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే మోకాళ్ళ నొప్పులు వస్తే చిన్న చిన్న రెమెడీస్తో తగ్గించుకోవచ్చా? ఫిజియోథెరపీలో దీనికి ఎలాంటి టెక్నిక్స్ ఉన్నాయి? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ భాను పూర్ణిమ గారు ఉన్నారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే మీరు చెప్పే రెమెడీస్ చాలా చక్కగా పనిచేస్తాయి. అందరూ సెంటర్కే రావాలని ఏం ఉండదు.
Thank you. అవును.
సో అయితే మోకాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు వచ్చాయంటే నిజంగానే రెమెడీస్తో తగ్గించుకోవచ్చా?
ఆహ్, తగ్గించుకోవచ్చు అనే దానికంటే చెక్‌లో పెట్టొచ్చని చెప్పొచ్చండి.
ఉమ్.
సో, వన్స్ అరుగుదల అంటే మనం జనరల్‌గా మాట్లాడుకునే మోకాళ్ళ నొప్పులు ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. సో, మోకాళ్ళు అరిగిపోతూ ఉండడం. సో, దాన్నేంటంటే ఒకసారి మనకి అరిగిపోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఆల్రెడీ అరిగిపోయిందైతే వెనక్కి తీసుకెళ్ళలేం గానీ, దాన్ని ఫర్దర్‌గా అరగకుండా ఆపొచ్చు.
ఉమ్. ఉమ్.
సో, మన డే టు డే యాక్టివిటీస్‌ని మనం ఇబ్బంది లేకుండా, నొప్పి లేకుండా మేనేజ్ చేసుకోవచ్చు.
ఉమ్. చిన్న చిన్న టెక్నిక్స్ అంటే అసలు ఏముంటాయి?
ఆహ్, బేసిక్‌గా మోకాలు నొప్పులు వస్తున్నాయి, స్టార్ట్ అయినాయి అంటే మన మజిల్స్ వీక్ అవ్వడం అండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే స్కెలిటన్ స్ట్రక్చర్‌ని పట్టి ఉంచేది మజిలే.
ఉమ్.
సో, మజిల్ ఎప్పుడైతే వీక్ అవుతుందో ఆహ్, దాని స్ట్రెంత్ తగ్గిపోవడం వల్ల బోన్స్ రెండు దగ్గరకొచ్చేస్తాయి.
ఉమ్. ఉమ్.
సో, బోన్స్ రెండు దగ్గరకొచ్చేసినప్పుడు ఒకదాని మీద అరుగుదల అనేది స్టార్ట్ అయ్యి మనకి అడుగేసిన ప్రతిసారి నొప్పొస్తూ ఉంటుంది.
ఉమ్.
సో, అందుకనేసి. సో, ఇప్పుడు మనము ఎప్పుడైతే అరుగుదల స్టార్ట్ అయిందో ఆ అరుగుదలని ఆపాలి అంటే మజిల్‌ని స్ట్రెంథెన్ చేయాలి.
ఉమ్.
సో, మనం ఇంట్లో చిన్న చిన్న ఆహ్, ఈ రెమెడీస్ ద్వారా మజిల్‌ని స్ట్రాంగ్ చేసుకుంటాం.
ఉమ్.
సో, మనం ఎప్పుడైతే మజిల్ స్ట్రాంగ్ ఉంటుందో సో, బోన్ కూడా పొజిషన్ మెయింటైన్ చేసి మనకి నొప్పి లేకుండా మనం చూసుకోవచ్చు.
ఉమ్. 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 మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు వాకింగ్ చేయొచ్చా?
చేయాలి, చేయొచ్చు కాదు, కంపల్సరీ చేయాలి.
ఉమ్. ఉమ్. చేస్తే
చేస్తూ ఉంటే ఏంటంటే యాక్టివిటీ అండి. సో, ఏదైనా ఇప్పుడు మన మజిల్ ఏంటంటే ఈజీగా ఆహ్, అది ఎప్పుడు రెస్ట్ తీసుకుందామనే చూస్తూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో, ఎప్పుడైతే మజిల్ రెస్ట్ తీసుకుంటుందో సో, ఆటోమేటిక్‌గా ఇప్పుడు మనం మనం మన ఎగ్జాంపులే తీసుకుందాం.
ఉమ్.
ఎప్పుడైనా మనం రోజు వాకింగ్ చేసే అలవాటు ఉంది, ఒక వారం రోజులు చేయలేకపోయాము, తర్వాత వెళ్ళాలంటే వెళ్ళగలుగుతామా?
ఉమ్. ఉమ్.
సో, మజిల్ కూడా అంతే. సో, ఎప్పుడు సో దాన్ని ఏంటంటే దాని పని అది చేసుకుంటూ వెళ్తూ ఉంటే సో ఫంక్షన్ అనేది ప్రాపర్గా మెయింటైన్ అవుతుంది.
ఓకే, చక్కగా చెప్పారు మ్యామ్.
సో
ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు అక్కడ ఏమైనా పట్టీలు వేసుకోవాలి అంటే ఏదో సంథింగ్ దానికి స్ట్రెంగ్త్ కోసం పట్టీలు అలాంటివి దొరుకుతూ ఉంటాయి కదా, పనిచేస్తాయి అవి?
పట్టీలు అంటే నీ క్యాప్స్ అంటామండి.
ఉమ్. ఉమ్.
సో నీ క్యాప్స్ ఏంటంటే సపోర్ట్ కోసం. సే ఫర్ ఎగ్జాంపుల్ చాలా సివియర్గా పెయిన్ ఉంది అనుకుందాం.
ఉమ్. ఉమ్.
పెయిన్ ఉన్నప్పుడు ఆ నొప్పి వల్ల ఏదైనా పని చేయలేకపోతున్నారు.
ఉమ్.
సో అంటే మెట్లు ఎక్కాలి, లేదంటే దూరాలు వాకింగ్ చేయాలి, లేకపోతే నిలబడాలి. సో అలాంటప్పుడు ఈ పట్టీలు అనేవి అంటే నీ క్యాప్స్ అనేవి సపోర్ట్ లాగా పనిచేస్తాయి.
ఉమ్.
సో అవేంటంటే మనం unavoidable situations, say for example మనం ఎక్కడికన్నా ఆహ్, లాంగ్ డిస్టెన్స్‌లో మనము ట్రావెల్ చేయాలి, లేకపోతే ఏదన్నా ఇంట్లో ఏదన్నా అకేషన్ ఉంది, ఆహ్, లేకపోతే అలాంటి అకేషన్స్ అప్పుడు, లేకపోతే ఎక్కువసేపు నిలబడి పని చేసుకోవాలి అన్నప్పుడు సపోర్ట్ కోసం వాడుకోవడంలో తప్పులేదండి.
um.
సపోర్ట్ ఇస్తుంది. కానీ ఇదేదో బావుంది, ఇది వేసుకుంటే మనకి నొప్పి రావట్లేదు అని చెప్పి కంటిన్యూస్‌గా వాడితే మాత్రం దాంతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఓకే.
సో కాబట్టి నీ క్యాప్స్ అనేవి అవసరమైనప్పుడు మాత్రమే వాడాలి.
ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు సర్జరీకి సర్జరీ అయిన తర్వాత ఫిజియోథెరపీ అవసరమా?
హ్మ్. ఖచ్చితంగా చేసుకోవాలి.
ఏం జరుగుతుంది ఫిజియోథెరపీ చేస్తే?
ఫిజియోథెరపీ అంటే ఇప్పుడు మోకాలు మీకు సర్జరీ అయ్యే స్టేజ్ వచ్చిందంటేనే కనీసం ఒక ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాలు వాళ్ళు మోకాలు నొప్పులతో తీవ్రంగా ఇబ్బంది పడి ఉంటారు. మన బాడీలో ఎక్కడైనా నొప్పి ఉంది అన్నప్పుడు సో ఆ పర్టికులర్ బాడీని అంటే ఆ జాయింట్ని మనం వాడడానికి, ఆ నొప్పి అవాయిడ్ చేయడానికి మనం కంపెన్సేటరీ మూమెంట్స్ అనేవి అలవాటు చేసుకుంటాం.
మెట్లు ఎప్పుడు ఎక్కొచ్చు?
మెట్లు ఎక్కొచ్చు అంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఎక్కొచ్చండి. అంతేగాని ఫిట్నెస్ కోసము, ఎక్సర్సైజ్ మెయింటైన్ చేయడం కోసము మో మోకాళ్ళ హెల్త్కి మెట్లు ఎక్కడం అయితే అంత కరెక్ట్ కాదు. మిగిలిన అంటే తప్పక ఇంకా మెట్లు ఎక్కాల్సి వచ్చినప్పుడు అయితే తప్పదనుకోండి.
లిఫ్ట్ వాడాలా మెట్లు ఎక్కాలా అసలు జనరల్గా?
లెస్ దాన్ టూ ఫ్లోర్స్ మెట్లు ఎక్కండి, అభ్యంతరం లేదు. అంతకంటే ఎక్కువ ఉంటే అయితే నేను లిఫ్ట్ వాడమనే సజెస్ట్ చేస్తాను.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. సో ఏదైనా ఒక ఫుడ్ తింటే ఈ మోకాళ్ళ నొప్పులు బాగా పెరుగుతాయి అనేది ఏమైనా ఉంటుందా?
రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఒకవేళ ఉంటే కొన్ని కొన్ని ఫుడ్స్ వల్ల నొప్పులు ఎక్కువయ్యే అవకాశం ఉంటుందండి. బట్ సాధారణంగా అయితే అలా ఏముండదు. బట్ మీరు కనుక రుమటాయిడ్ కానీ ఇంకేదైనా ఆటో ఇమ్యూన్ అలాంటి ప్రాబ్లమ్స్ వల్ల మీకు జాయింట్ పెయిన్స్ వస్తుంటే మాత్రం ఫుడ్ తోటి ఎఫెక్ట్ అవుతుంది.
ఎస్
సో ఆ ఫుడ్ని అవాయిడ్ చేయడం బెటర్.
ఎస్, చక్కగా చెప్పారు మ్యామ్. మోకాళ్ళ నొప్పులు అసలు రాకుండా ఉండాలంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
రాకుండా ఉండాలి అంటే దాన్ని మ్యాక్సిమం మోకాళ్ళని ఉపయోగంలో ఉంచాలి. సో పాతకాలంలో మనము నేల మీద కూర్చునే వాళ్ళం, అందుకే చూడండి వాళ్ళకి ఎవరికి మోకాళ్ళ నొప్పులు లేవు. సో టాయిలెట్స్ వాడేటప్పుడు ఇండియన్ టాయిలెట్స్ అంటే కనీసం రోజులో నాలుగైదు సార్లు అయినా మోకాలు ఫుల్ మూమెంట్ కనుక చేస్తే మనం మోకాలు నొప్పులు రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఓకే,
తర్వాత చిన్న చిన్న ఎక్సర్సైజెస్ ఉంటాయి. అంటే క్వాడ్రిసెప్స్ మజిల్ బేసిక్గా మోకాలు మూమెంట్కి హెల్ప్ చేస్తుంది. సో ఆ క్వాడ్రిసెప్స్ మజిల్కి స్ట్రెంథెనింగ్ ఎక్సర్సైజెస్ కనుక చేసుకుంటే మోకాలు నొప్పుల్ని మనం మ్యాక్సిమం అవాయిడ్ చేయొచ్చు.
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం, ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్తే.